Hi.
Bigg Boss seven చూస్తున్నారా?
ఆ! చూస్తున్నానండి.
ఎలా అనిపించింది ఓవరాల్గా ఈ సీజన్ అయిపోవచ్చింది కదా, ఎలా అనిపించింది?
ఈ సీజన్ చాలా బావుందండి. ముందు ముందు వాటితో పోలిస్తే ఇది చాలా బావుంది.
అంటే ఉల్టా పుల్టా అన్నారు కదా, ఉందా ఉల్టా పుల్టా?
ఆ! చాలా ఉంది.
ఓకే, మీ ఫేవరెట్ కంటెస్టెంట్
మా ఫేవరెట్ 'గౌతమ్ కృష్ణ'.
ఎలిమినేట్ అయిపోయాడు కదా.
అవును. కానీ అతనే ఫేవరెట్.
ఓకే, అంటే ఇప్పుడు ఫైనల్ వీక్ ఓటింగ్ కూడా నడుస్తుంది కదా, అయిపోయింది ఇంకొక రోజుతో. ఎవరికి ఓటేస్తారు ఫైనల్ వీక్లో?
ఎవరికేయలేదు. గౌతమ్‌కొక్కటే ఏసినాను. గౌతమ్ ఎళ్ళిపోయిన తర్వాత చూడడం మానేసాను.
మానేసాను. అంటే ఇప్పుడున్న వాళ్ళ టాప్ సిక్స్ ఉన్నారు, ఎవరు విన్నర్ అయితే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ప్రశాంత్ గాని, అమర్ గాని.
అమర్.
అమర్.
ఇద్దరికి గట్టి పోటీ ఉంది. ఇద్దరిలో ఒకరికి సపోర్ట్ చేయాలంటే ఎవరికి సపోర్ట్ చేస్తారు?
ఇద్దరికి. ప్రశాంత్.
ప్రశాంత్. ఎందుకు పల్లవి ప్రశాంత్?
అతను ఇంతవరకు ఫౌల్ గేమ్స్ అవి ఏం ఆడలేదు. ఎవరితో మిస్‌బిహేవ్ చేయలేదు. కానీ అమర్ అవన్నీ చేశాడు గదా! ఓకే.
సో ప్రశాంత్ అనుకుంటున్నారా?
అందుకే ప్రశాంత్ అనుకుంటా.
అంటే మీకు ప్రశాంత్ గేమ్లో నచ్చేది ఏంటి బాగా?
అంటే ఫౌల్స్ ఏం ఆడడు. చాలా బాగా ఆడతాడు అన్నీ. ఆ! గట్టి కాంపిటీషన్ ఇస్తాడు అందరికి.
టాస్క్లు ఎలా ఆడాడు?
టాస్క్‌లన్నీ చాలా బాగా ఆడాడు.
ఆడాడా? అంటే
ఆల్మోస్ట్ అతను విన్ అయ్యాడు చాలా టాస్క్స్.
అంటే ఒక common man six fifteenth week last week కూడా వస్తుంది ఫైనల్కి, విన్నర్ కూడా అని అంటున్నారు. ఎలా అనిపించింది కామన్ మ్యాన్ ఇంతవరకు రావటం?
చాలా బా నచ్చింది. అంతే.
చాలామంది అంటున్నారు రైతు బిడ్డ అనే ట్యాగ్ లేకపోతే ప- పల్లవి ప్రశాంత్ ఇంతవరకు రాడు అని చెప్పేసి అంటున్నారు. అంటే పల్లె రైతు బిడ్డ అని చెప్పేసి సపోర్ట్ చేశారు అంటున్నారు, నిజమేనా?
ఆ!
అది
చ చ స చాలా వరకు అట్లా సపోర్ట్ చేసిండొచ్చు. కానీ గేమ్‌కొచ్చిన తర్వాత అతను గేమ్ గూడా చాలా బాగా ఆడాడు. ఆ సెంటిమెంట్ ఏం వాడలేదు. స్టార్టింగ్ ఒక్కటే ఈ సెంటిమెంట్ యూజ్ చేశాడు అతను అంతే.
ఓకే, మరి అమర్దీప్ గేమ్ ప్లే ఎలా అనిపించింది?
అమర్‌దీప్ బాగా ఆడినాడు కానీ ఫౌల్స్ ఎక్కువ ఆడాడు.
ఎక్కువ అరవటం కానీ, ఇంకోటి పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేశాడు అంటున్నారా, అనిపించిందా మీకు?
ఆ! ఆ! స్టార్టింగ్‌లో అనిపించింది. తర్వాత మళ్ళీ కలిసిపోయారు ఫ్రెండ్స్.
ఓకే, ఇప్పుడున్న వాళ్ళు టాప్ సిక్స్ ఉన్నారు కదా, ఎవరెవరికి ఏ ఏ ప్లేసెస్ ఇస్తారు? One to six.
Prashanth one, Shivaji second, Amar third, Yawar fourth, Priyanka fifth, Arjun sixth.
Sixth Arjun. ఎందుకు ఫిఫ్త్ వీక్ తర్వాత
అంటే బాగా ఆడతాడు కానీ ఎలిమిన ఓట్స్ తక్కువొస్తున్నాయి అతను.
తక్కువ వస్తున్నాయి అనిపిస్తుందా? ఓకే, అంటే ఈ సీజన్లో మీకు కొత్తగా అనిపించింది ఏంటి? ఏం లేదా, రెగ్యులర్గానే ఉందా?
ఏమనిపి
నాగార్జున గారు హోస్టింగ్ ఎలా అనిపించింది? చాలామంది బయాస్డ్గా చేశారు, స్టార్ మా బ్యాచ్కి సపోర్ట్ చేశారని అంటున్నారు, అనిపించింది?
ఆ! కొన్ని చోట్ల అట్లా అనిపించింది. శోభ విషయంలో అట్లా అనిపించింది. హోస్టింగ్ మాత్రం బా చేశారు. ఆడియన్స్ క్వెషన్స్ అన్నీ చాలా బాగా అడిగాడు.
అడిగారు అంటే మీరు అనుకున్నవన్నీ అడిగారా?
ఆడియ ఆ! అడి ఆ! అడిగారు.
ఓకే, ఒక ముక్కలో ఈ సీజన్ విన్నర్ ఎవరు?
పల్లవి ప్రశాంత్.
ఫైనల్ వీక్ వస్తుంది కదా, ఎవరు కోటేస్తున్నారు, ఎవరు విన్నర్ అవ్వాలనుకుంటున్నారు?
అమర్‌దీప్‌కి ఓటేస్తున్నాను. అమర్‌దీప్ గెలవాలని అనుకుంటున్నా.
ఎందుకు అమర్దీప్?
అంటే తన దగ్గర సెల్ఫిష్‌నెస్ గానీ అవేమీ చూడలేదు. తన పర్సన్ ఎలా ఉంటారు అంటే అలా ఉన్నారంటే కొంతమంది ఏమన్నా ఎమోషన్స్ వచ్చినా కంట్రోల్ చేసుకోవడం అలా త- అది వాళ్ళ జెన్యూనిటీ అనిపించలేదు. తిను జెన్యూన్‌గా ఉన్నాడని అనిపించింది.
అంటే ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు చూస్తే జెన్యున్గా అనిపించాడా?
ఆ! ఫస్ట్ నుండి ఫస్ట్‌లో తనున్న బిహేవియర్, తన గేమ్స్ ఆడు అది చ తన చైల్డిష్ మెంటాలిటీ. ఆఫ్టర్ ఎవరైనా తర్వాత చెప్పిన తర్వాత నువ్వు ఇలా కాదు కరెక్ట్ చేసుకో అని చెప్పడం వల్ల తను అది కరెక్ట్ చేసుకొని మంచిగుండడం అది కూడా తనది. తన బిహేవియర్.
ఓకే, అంటే అమర్దీప్ గేమ్లో మీకు బాగా నచ్చే క్వాలిటీస్ ఏంటి?
ఏమో సెల్ఫిష్‌నెస్ లేకుండా గేమ్ ఆడడం అంతే.
అంటే ఫ్రెండ్స్కి సపోర్ట్ చేయడం.
ఫ్రెండ్స్‌కి ఆ! ఫ్రెండ్స్‌కి బా సపోర్ట్ చేస్తాడు. అన్నీ నచ్చుతాయి తను.
ఓకే. ఇంకోటి అమర్దీప్ కావాలని పల్లవి ప్రశాంత్ని టార్గెట్ చేశాడని అంటున్నారు కదా, మీకు అనిపించింది అలా?
ఆ! నాకైతే అలా ఏమి అనిపించలేదు. తనదైతే నిజంగానే టూ ఫేసెస్ లాగే అనిపించింది.
పల్లవి ప్రశాంత్.
మన్ యాహ్! మనం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే డైలీ అయితే చూడలేము. వాళ్ళు టెలికాస్ట్ చేసే వన్ అవర్‌ని బట్టే మనం ఆ పర్సన్ ఎలా వాల్ ఎలా ఉంటారని చెప్పేసి జడ్జ్ చేయగలము. సో, మనం చూసిన టెలికాస్ట్‌ని బట్టి అయితే ఏదైనా కెప్టెన్సీ అప్పుడు అమర్దీప్‌కి పల్లవి ప్రశాంత్ సపోర్ట్ చేస్తారు అని చెప్ చెప్పాడు. కానీ శోభా శెట్టి అలా చెప్పడం, నేను లాస్ట్ రౌండ్‌కి రమ్మంటే నువ్వు రాలేదు, బ్యాక్ బిచింగ్ చేసావు, బ్యాక్ స్టాబింగ్ చేసావు అలా అని చెప్పేసంది. మేబీ లోపల ఎలా ఉండిద్దని మనకు తెలీదు. యాస్ దాన్ని చూసిన దాని ప్రకారం అయితే తను చెప్పిన దానికి తను అమర్దీప్‌కి సపోర్ట్ చేయలేదనే అనిపించింది.
ఓకే. అమర్దీప్తో పాటు ఇంకెవరు బాగా ఆడుతున్నారు హౌస్లో?
హౌస్‌లో అంటే యాహ్! కొంచెం తర్వాత అర్జున్ అండ్ యావర్.
అంటే ఈ సీజన్ ఉల్టా పుల్టా అనిపించిందా, రెగ్యులర్గా ఉందా?
కొంచెం, కొంచెం ఉల్టా పుల్టా అనిపించింది.
కొంచెం. ఓకే. ఇప్పుడున్న టాప్ సిక్స్ ఉన్నారు కదా, ఆరుగురు ఉన్నారు, ఎవరెవరికి ఏ ప్లేసెస్ ఇస్తారు మీరు? First
First Amardeep, second Arjun, third Yawar, fourth Priyanka, fifth Shivaji, sixth Pallavi Prashanth.
last Pallavi Prashanth.
లా యాహ్!
ఎందుకు
లాస్ట్ పల్లవి. ఏమో తన క్యారెక్టర్ నాకైతే అంతగా నచ్చలేదు.
నచ్చలేదా?
ఆ!
ఓకే. ఓవరాల్గా ఈ సీజన్కి విన్నర్ ఎవరు ఇవ్వాలని మీరు ఎక్కువ?
ఎక్కువగా విన్నర్ అమర్దీప్ అవ్వాలని అనుకుంటున్నా.
సెకండ్ ఛాన్స్ ఎవరికి ఇస్తారు?
Second chance Arjun or Yawar.
Arjun. అంటే నాగార్జున గారు బయాస్డ్గా ఏమన్నా చేసినట్టు ఏమైనా అనిపించిందా హోస్టింగ్?
ఆహా! లేదు. అలా ఏం లే. అంటే ఎవరు మిస్టేక్ చేసినా సరే వాళ్ళకి కరెక్ట్. కానీ ఆహ్, ఎక్క in in on the point of some time Shivaji గారి దగ్గరే కొంచెం అలా ఉన్నారేమో అని అనిపించింది.
Thank you.
Hi bro.
Bigg Boss ఏమైనా చూస్తున్నారా?
చూస్తున్నాం బ్రో.
ఫైనల్ వీక్ వచ్చింది కదా, ఎవరు ఓటేస్తున్నారు?
పల్లవి ప్రశాంత్. పల్లవి అతను రైతు బిడ్డ.
ఎందుకు పల్లవి ప్రశాంత్కి? ఉమ్,
ఆహ్, రైతుల కష్టం ఆయనకు తెలుస్తది.
ఉమ్,
ఆయన ఇంకా యాభై లాక్స్ రైతులకే ఖర్చు పెడతా అని కూడా బిగ్ బాస్‌లో చెప్పారు.
ఉమ్.
అందుకే నేను పల్లవి ప్రశాంత్‌కి ఓటేస్తున్నాను బ్రో.
అంటే ఫస్ట్ నుంచి గేమ్ చూసుకుంటే ఎలా ఆడాడు?
ఆ! మంచిగానే ఆడాడు బ్రో.
ఉమ్,
కానీ కొన్ని సంఘటనల్లో కూడా ఏడ్చారు.
ఉమ్, ఉమ్.
కానీ మంచిగా ఆడారు పల్లవి ప్రశాంత్. అందుకే నేను ఫస్ట్ నుంచి పల్లవి ప్రశాంత్‌కి ఓటేస్తున్నాను.
ఎందుకు పల్లవి ప్రశాంత్ గేమ్ మీకు గేమ్లో బాగా నచ్చేది ఏంటి?
పల్లవి ప్రశాంత్‌లో బాగా నచ్చేది ఏందంటే స్ట్రాటజీ బ్రో.
ఉమ్, ఉమ్,
మంచిగా ఆడతాడు. ఆహ్, ఎదుటి వారికి కూడా కొంచెం సాయం చేస్తాడు ఏదన్నా కావాలంటే.
ఉమ్.
అందుకనే పల్లవి ప్రశాంత్ అంటే ఇష్టం బ్రో.
ఓకే. ఎక్కువ అమర్దీప్ గారిని చూసుకుంటే ఎక్కువ పల్లవి ప్రశాంత్తో ఫస్ట్ నుంచి చూసుకుంటే గొడవ పెట్టుకున్నాడు కదా, ఎలా అనిపించేది మీకు?
అమర్దీప్ గారిని నాకు చూడ చాలా కోపంగుంది.
ఉమ్,
ఎందుకంటే ఫస్ట్ నుంచి పల్లవి ప్రశాంత్ మీద టార్గెట్ చేశాడనుకుంటున్నా.
ఉమ్,
అందుకని నాకు అమర్దీప్ అంత ఇది ఉండదు.
ఉమ్,
మంచిగుంటాడు అమర్దీప్ గారు గూడా గానీ, ఎక్కువ ఫైటింగ్స్ ఇలా ఉంటాయి కదా!
ఉమ్,
అందుకని.
గేమ్ ఎలా ఆడాడు అమర్దీప్?
అమర్దీప్ గేమ్ మంచిగానే ఆడాడు బ్రో.
ఉమ్.
కానీ గేమ్ ఓడిపోయినప్పుడే కొంచెం ఫస్ట్రేషన్ ఎక్కువైపోయింది అమర్దీప్‌కి.
ఉమ్.
అందుకని కొంచెం అమర్దీప్‌కి నచ్చరు బ్రో నాకు.
ఓకే. ఇంకొకటి పల్లవి ప్రశాంత్ ఇంతవరకు వచ్చాడనంటే ఆ, రైతు బిడ్డ అనే ట్యాగ్తో మాత్రమే ఇంతవరకు వచ్చాడు. రైతు బిడ్డ అనే ట్యాగ్ లేకపోయినా, కామన్ మ్యాన్ అని లేకపోయినా ఇంతవరకు రాడు అని చెప్పేసి అంటున్నారు. నిజమే అంటారా?
అలా ఏం లేదు బ్రో. గేమ్ స్ట్రాటజీ బట్టి ఆడతారు ఎవరైనా.
ఉమ్.
ఆయన అతను గేమ్ ఆడారు కాబట్టి ఇన్ని రోజులు ఉన్నారు.
ఉమ్.
ప్రజలు కూడా ఆయనను గెలిపించారు.
ఉమ్.
అందుకనే పల్లవి ప్రశాంత్ ఇప్పుడు టాప్ సిక్స్‌లో ఒక కంటెస్టెంట్ అయ్యిండు.
ఓకే. ఇంకొకటి శివాజీ గారి సపోర్ట్ ఎలా అనిపించింది పల్లవి ప్రశాంత్కి?
చాలా మంచిగా అనిపించింది బ్రో శివాజీ గారి సపోర్ట్.
ఉమ్.
శివాజీ గారు లేకుంటే పల్లవి ప్రశాంత్ అటు ఇటు ఉంటాడేమో అనుకుంటున్నా బ్రో నేను.
ఉమ్.
ఎందుకంటే శివ ఆయన కామన్ మ్యాన్‌గా వచ్చాడు పల్లవి ప్రశాంత్. శివాజీ ఆయనకి బ్యాక్ నుంచి సపోర్ట్ ఇచ్చాడు, అందుకని శివాజీ గారు మంచిగా ఉంటారు.
ఉమ్. ఓకే. సో ఇప్పుడు ఉన్న టాప్ సిక్స్లో వన్ టు సిక్స్ ఆర్డర్ ఇవ్వాల్సి ఎవరెవరికి ఏ ఏ ప్లేసెస్ ఇస్తావు?
First Pallavi Prashanth, second Shivaji, third Arjun, fourth Prince Yawar, fifth Amardeep, sixth Priyanka.
ఉమ్. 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 వాళ్ళిద్దరు ఫ్రెండ్స్ ఇద్దరు లాస్ట్లో పెట్టేసావా?
అలా ఏం లేదు బ్రో. సిక్స్
స్పై బ్యాచ్ ముగ్గురు టాప్ త్రీలో ఉంటారంటున్నారు, ఉంటారా?
ప్రిన్స్ యావర్ ఉండరు బ్రో టాప్ త్రీలో.
ఉమ్. టాప్.
టాప్ వన్, టాప్ టూలో శివాజీ ఉంటారు.
ఉమ్. ఒక్క ముక్కలో bigg boss seven winner ఎవరు?
Pallavi Prashanth.
Thank you bro.
Thank you.
Hi bro.
Bigg Boss seven చూస్తున్నారా?
చూస్తాం బ్రో.
ఎలా అనిపించింది బ్రో సీజన్ ఓవరాల్గా?
బాగుంది బ్రో, సీజన్ అంతా చాలా గుడ్గా ఉంది.
అంటే ఉల్టా పుల్టా అన్నారు కదా, ఉల్టా పుల్టా ఏమైనా ఉందా, రెగ్యులర్గా ఉందా?
ఉంది బ్రో, ఉల్టా పుల్టా చాలానే ఉంది.
ఉమ్, ఓకే. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
పల్లవి ప్రశాంత్ బ్రో.
పల్లవి ప్రశాంత్. ఎందుకు పల్లవి ప్రశాంత్?
ఎందుకంటే బ్రో అతను ఒక రైతు బిడ్డ.
ఉమ్,
చాలా చాలామంది ఎవరేమన్నా సరే రాగి అన్నా కూడా అవేం పట్టించుకోకుండా తన సింపతితో గేమ్ ఆడుతున్నారు.
ఉమ్. అంటే సింపతితో అంటున్నారు, సింపతితో వచ్చాడు అంటారు ఇక్కడ వరకు.
గేమ్ చాలా బాగా. సింపతి అని కాదు బ్రో, ఏంటంటే కష్టపడ్డాడు, అక్కడ దాకా వచ్చారు, అది చాలా హ్యాపీగా ఉంది.
ఉమ్.
విన్నర్ విన్నర్ ఒక రైతు బిడ్డ అయితే చాలా బాగుంటుందని చెప్పి అనుకుంటున్నాం మేము.
ఫైనల్ వీక్ కదా, మీరు ఎవరు కొట్టేస్తున్నారు మరి?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్. ఇంకోటి శివాజీ గారు సపోర్ట్ చేశారు కదా ఫస్ట్ నుంచి చూస్తే ఎలా అనిపించింది మీకు?
సపోర్ట్ అని కాదన్న, ఏంటంటే ఎప్పటి నుంచో తెలుసు కాబట్టి, ఇద్దరు ఫ్రెండ్షిప్ బాగుంది కాబట్టి సపో సపోర్ట్ అనేది ఏం లేదు అట్లా.
ఉమ్. ఇంకొకటి పల్లవి ప్రశాంత్కి రైతు బిడ్డ అనే ట్యాగ్ లేకపోతే ఇంతవరకు రాడు అని అంటున్నారు, నిజమేనా?
రైతు బిడ్డ అని అతని ప్రొఫెషన్ బ్రో అది. ఇప్పుడు ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది, ఎవరి ప్రొఫెషన్ వాళ్ళది.
ఉమ్.
నేను రైతు బిడ్డ అంటే హౌ నేను రైతు బిడ్డ అని చెప్పుకుంటా.
ఉమ్.
I'm officer అంటే I'm officer కొడుకు అని చెప్పుకుంటా, అంతే ఏం లేదు.
ఉమ్. అంటే తప్పులేదంటారు రైతు బిడ్డ అని చెప్పుకోవడం.
తప్పలేదు బ్రో, ఎందుకంటే రైతు బిడ్డ కాబట్టి రైతు బిడ్డ అని చెప్పుకుంటాడు ఆయన, ఇంకేం చెప్పుకుంటాడు.
ఉమ్. టాస్క్లు ఎలా ఆడాడు ఫస్ట్ నుంచి చూస్తే?
చాలా బాగా ఆడాడు బ్రో.
ఉమ్. అంటే చాలామంది టాస్క్లో నంబర్ వన్ అని అంటారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది పల్లవి ప్రశాంత్?
నంబర్ వన్ అంటే బాగానే ఆడతారు బ్రో, ఏ టాస్క్ అయినా తొందరగా ఫినిష్ చేస్తారు అట్లా అని చెప్పి.
ఉమ్. ఇంకొకటి అమర్దీప్ కావాలనే పల్లవి ప్రశాంత్ని ఫస్ట్ నుంచి టార్గెట్ చేశాడు అంటున్నారు, మీకు అనిపించిందా?
టార్గెట్ అనేది ఏమో అంత అంతా తెలియదు కానీ టార్గెట్ అనేది బ బయట ట్రోల్ చేస్తారు, మరి నిజమో కాదో తెలియదు నాకు అంతగానో.
ఉమ్. ఓకే. అమర్దీప్ గేమ్ ఎలా ఆడాడు?
అమర్దీప్ గేమ్ బాగా ఆడాడు బ్రో అమర్దీప్ కూడా.
బాగానే ఆడాడు. అంటే చాలా మంది బయట చూస్తే ఫుల్ ట్రోల్స్ ఉన్నాయి అమర్దీప్ పైన.
అది ఎవరి ఒపీనియన్ వాళ్ళది బ్రో అది.
ఉమ్.
కొందరికి నచ్చుతారు, కొందరికి నచ్చరు అట్లా.
ఆ, మీకు ఎలా అనిపిస్తుంది? నచ్చాడా నచ్చలే గేమ్లో?
నచ్చారు బ్రో, పర్లేదు.
నచ్చాడా? సో ఇంకెవరు బాగా ఆడుతున్నారు పల్లవి ప్రశాంత్తో పాటు?
శివాజీ యావర్.
శివాజీ. శివాజీ ఎవరు అంటే స్పై బ్యాచ్ అనా?
అవును, స్పై.
ఓకే, వాళ్ళిద్దరు గేమ్లో మీకు నచ్చేది ఏంటి?
వైద్య గేమ్ శివాజీ అని మా మాస్టర్ మైండ్ గేమ్ ప్లే బాగుంటుంది, యావర్ గేమ్ ప్లే కూడా బాగుంటుంది నాకు పర్లేదు.
ఉమ్. సో ఇప్పుడున్న టాప్ సిక్స్ ఉన్నారు కదా, వన్ టు సిక్స్ ఎవరెవరికి ఏ ప్లేసెస్ ఇస్తారు మీరు?
ప్లేసెస్ అనేది మనం చెప్పలేం బ్రో, అది జనాల జనాల ఓటింగ్ బట్టి ఉంటుంది.
అంటే మీ ఒపీనియన్లో ఒక్కొక్కరు ఒక్కొక్క అంటే మీ ఒపీనియన్లో ఎవరెవరికి ఏ ప్లేస్ ఇద్దాం అనుకున్నారు మీరు?
నా ఓట్లే అంటే టాప్ త్రీ స్పై బ్యాచ్, మిగతా ఫోర్ ఫైవ్ సిక్స్ స్పా బ్యాచ్.
ఫోర్ అదే ఫోర్త్ ప్లేస్ ఎవరు అనుకుంటున్నారు?
ఫోర్త్ ప్లేస్ ప్రియాంక అనుకుంటున్నాను.
Fifth
Fifth Amardeep, sixth Arjun.
Arjun.
అంటే సిక్స్త్ అర్జున్ అనే కాదు, ఎవరి ఒపీనియన్ వాళ్ళ అన్న చెప్పారు అట్లా అన్నాను నేను.
ఒక్క ముక్కలో సీజన్ సెవెన్ విన్నర్ ఎవరు?
Pallavi Prashanth.
Thank you.